ఈరోజు ముఖ్యమంత్రి గారు పోలవరం ప్రాజెక్టు పూర్తి చేసి బండి కనుమల ద్వారా రాయలసీమను మొత్తం సస్యశ్యామలం చేయాలని చెప్పి ఒక కృత నిశ్చయంతో ఒక అపర భగీరథుల్లాగా ఈరోజు ఆయన పని చేస్తున్నారు. రాయలసీమని నీళ్ళిస్తే రాయలసీమ అభివృద్ధిని అడ్డుకునే శక్తి ఈ ప్రపంచంలో లేదని ఒక మాట చెప్పి ఆ మాట కట్టుబడి ముందుకెళ్తున్నారు. ఈరోజు ఒక నెల క్రితం జరిగిన జెడ్పీటీసీ ఎన్నికల్లో ఏ విధంగా తెలుగుదేశం పార్టీ అభ్యర్థి మారెడ్డి లత గారిని గెలిపిస్తే నల్లపరెడ్డిపల్లె చెరువుకి నీళ్లు ఇస్తామని చెప్పేసి నల్లపరెడ్డి వాసులకి వాగ్దానం చేశాం తెలుగుదేశం పార్టీ తరఫున. ఆ వాగ్దానంలో భాగంగా ఈరోజు ఈ యొక్క నీటిని వదలడం జరిగింది. ఒక నెలలో ఇక్కడున్న పెండింగ్ పనులు పూర్తి చేసుకొని నల్లపరెడ్డి వాసులకు పల్లె వాసులకి ఇచ్చిన మాట ప్రకారం ఈరోజు నీళ్లు వదులుతున్నాము. చాలా సంతోషంగా ఉంది. ఆ రోజు బీటెక్ రవణ కానీ, అధ్యక్షులు శ్రీనివాస్ రెడ్డి అన్న కానీ, అలాగనే సీనియర్ నాయకులు కోరెడ్డి ప్రభాకర్ రెడ్డి అన్న కానీ ఈ యొక్క నీళ్లు ఇవ్వాలనే ఒక పట్టుదలతో ఈరోజు ఈ నీళ్ల కోసమే జెడ్పీటీసీ ఎన్నికలు వచ్చినాయా అన్నట్టు ఈరోజు ఈ ఎంపీటీసీ ఎన్నికల్ని ఈ యొక్క నల్లపరెడ్డిపల్లె వాసుల అభివృద్ధి కోసము ఈరోజు ఎన్నికలు జరిగింది. ఏ విధంగా ప్రజలకు వాగ్దానం ఇచ్చినామో, ఎన్ని అవాంతరాలు, ఎంతమంది ఏది మాట్లాడినా ఈరోజు పక్క కాన్స్టిట్యున్సీ నుంచి కూడా వాళ్ళ నుంచి కూడా సమ్మతం తీసుకొని మేము బాగుపడదాం, మీరు బాగుపడదాం, పరస్పర సహకారంతో ముందుకు పోతామని చెప్పేసి ఈరోజు పులివెందుల కానీ అలాగనే కదిరి కానీ రెండు ప్రాంతాల అభివృద్ధి, అలాగనే మా కడప జిల్లా, కడప పార్లమెంటు కానీ, ఉమ్మడి కడప జిల్లా కానీ, మొత్తం రాయలసీమ మొత్తం ఒకరికొకరు సహకరించుకొని ముందుకెళ్తూ మన యొక్క రైతులకు అండగా ఉంటూ మన యొక్క రాష్ట్ర భవిష్యత్తుకు ప్రతి ఒక్కరం పనిచేస్తామనే ప్రతిజ్ఞ పూని ఈరోజు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ కూటమిలోని ప్రతి ఒక్క సభ్యుడికి ఈరోజు పనిచేస్తా ఉన్నారు. ఇప్పుడు ఈ యొక్క ప్రాజెక్టు, ఈ యొక్క నీళ్లు తీసుకుపోవడానికి సహకరించిన నారా చంద్రబాబు నాయుడు గారికి కానీ, ఈ యొక్క ఎన్నికల్లో ఈ యొక్క నల్లపరెడ్డి చెరువుకి నీళ్లు ఇవ్వాలని కృతనిశ్చయంతో అధ్యక్షుడు శ్రీనివాస్ రెడ్డి గారు కానీ, బీటెక్ రవణ కానీ, కోరెడ్డి ప్రభాకర్ రెడ్డి అన్న కానీ, అలాగనే ఈ యొక్క కార్యక్రమానికి మద్దతు ఇచ్చి మాతో పాటు సహకరించి మాకు సహాయంగా ముందుకు వచ్చేసి మమ్మల్ని ఈ కార్యక్రమానికి ముందుకు నడిపినందుకు కదిరి ఎమ్మెల్యే గారికి, అలా కందికుంట ప్రసాద్ అన్న గారికి అందరికీ ధన్యవాదాలు చెప్పుకుంటున్నా. ఈ ప్రాంతంలోని ప్రతి ఒక్క పౌరుడికి ధన్యవాదాలు చెప్పుకుంటా ఉన్నాము. ఇది ఒక ప్రాంతము దాదాపు 20 సంవత్సరాల నుంచి ఒక పార్టీకి సపోర్ట్ చేస్తున్నా కానీ వాళ్ళ యొక్క అవసరాలు, వాళ్ళ యొక్క స్థితిగతులు మెరుగుపరచడానికి వాడకుండా రాజకీయంగా వాళ్ళని కంప్లీట్గా నిర్లక్ష్యం చేసినారు. కానీ ఈ యొక్క ఎలక్షను నల్లపరెడ్డి ప్రాంత వాసులకి కానీ ఎర్రబెల్లి వాసులకు కానీ వాళ్ళకు ఉపయోగపడే విధంగా ఈ ఎలక్షన్ వచ్చింది. దీనికి ప్రతి ఒక్కరూ సహకరించినారు. తెలుగుదేశం పార్టీలోని ప్రతి ఒక్క కుటుంబ సభ్యులు ఈ యొక్క నీళ్లు తీసుకుపోవడానికి వాళ్ళ యొక్క పాత్ర ఉంది. వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అలాగే మీడియా ప్రతినిధులు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ కార్యక్రమాన్ని వచ్చి మీరు దీన్ని రాష్ట్రంలోని ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నారు. పులివెందుల్లో నల్లపరెడ్డిపల్లికి ఎర్రబెల్లికి నీళ్లు ఇచ్చిన ఘనత అంటే అది తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వాన్ని అని చెప్పేసి.
జై తెలుగుదేశం.
Thank you very much.